ఈనాడు దేశవ్యాప్తంగా ఫాతిమా షేక్ నూట తొంభై నాలుగవ జయంతి జరుగుతా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో జయంతి జరపాలని సర్కులర్ జారీ చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇలాంటి సర్కులర్ నే జారీ చేసి ఫాతిమా షేక్ జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా జరిగే విధంగా చూడాలని కోరుతున్నాం. బేటి పడావో బేటి బచావో లాంటి పెద్ద పెద్ద నినాదాలు ఇస్తుంది ప్రభుత్వం. హిందూ ముస్లింల మధ్య అగాధాన్ని సృష్టిస్తున్నారు కొంతమంది. కానీ ఈ స్థితిలో ఫాతిమా షేక్ను తలుసుకోవటం అంటే నూట తొంభై నాలుగు సంవత్సరాల నాడు పుట్టినటువంటి ఫాతిమా షేక్ మహాత్మా జ్యోతిరావు పూలే జీవిత భాగస్వామి సావిత్రిబాయి పూలేతో కలిసి పద్దెనిమిది వందల యాభై ఒకటిలోనే బాలికల కోసం మొదటి పాఠశాల వారు నిర్మించారు. ఆ విధంగా ఆనాడే బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమానికి ఫాతిమా షేక్, సావిత్రిబాయి పూలే శ్రీకారం చుట్టారని మనకు అర్థమవుతోంది. అంతేకాదు, ఆనాటి పెద్దల మాటలు విని బ్రాహ్మణుల యొక్క ఆచారం ప్రకారం చదవకూడదనే దాన్ని విని గోవిందరావు పూలే తన కొడుకు జ్యోతిరావు పూలే ఇంటి నుంచి వెళ్ళగొట్టాడు. గోవిందరావు పూలే ఇంటి పక్కన ఉన్నటువంటి మున్షి గఫార్ బేగ్ అనే అటువంటి పండితుడు గోవిందరావు పూలే కొడుకైనటువంటి జ్యోతిరావు పూలేను, సావిత్రిబాయి పూలేను వెంట పెట్టుకుని పూనా నగరంలో ఉండేటువంటి ఉస్మాన్ ఖాన్ ఇంటికి వెళ్ళాడు. ఉస్మాన్ ఖాన్ చెల్లెనే ఫాతిమా షేక్. వారిద్దరు జ్యోతిరావు పూలేను, సావిత్రిబాయి పూలేను తమ ఇంట్లో ఉంచుకున్నారు. ఆ విధంగా అక్కడే పాఠశాల ప్రారంభించారు, చదువు నేర్చుకున్నారు. మహిళలకు ఆనాడు చదువుకునే పరిస్థితి లేదు. ముస్లిం మహిళలకు పరదచాటుగా ఉండేటువంటి పరిస్థితి, చదివిన ఉర్దూ, పర్షియన్ మాత్రమే చదివేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిని అధిగమించి ఇంగ్లీషు, మరాఠీ కూడా జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేతో పాటు నేర్పించాడు. ఆ విధంగా ఫాతిమా షేక్ సావిత్రిబాయి పూలేతో పాటు పరద దాటి బయటకు వచ్చి ఆనాటి ఆధిపత్య కులాల యొక్క అగసాట్లను తట్టుకొని మహిళలకు చదువు నేర్పారు. ఆ విధంగా మహిళలకు చదువు నేర్పడంతో పాటు హిందూ ముస్లింల యొక్క మైత్రికి నిదర్శనంగా వీరు నిలబడ్డారు. ఎవరు ఎన్ని అడ్డంకాలు సృష్టించినా వారు ఆగలేదు. ఈ రోజు కూడా మహిళలు ఆగకూడదు, చదువు మాత్రమే వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుందని సావిత్రిబాయి నుంచి, ఫాతిమా షేక్ నుంచి మనం నేర్చుకుందాం. వారికి జోహార్లు అర్పిద్దాం, వారికి జేజేలు తెలియజేద్దాం.